మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరి చేసి బేసన్ కర్రీ అయితే చేశాను. మొన్న ఈ మధ్య ఎవరో ఒకరు పూరి వీడియో పెట్టమని అడిగారు, ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట. నేను చేసేది పిండి కలిపే విధానం తీయడం మర్చిపోయాను. ఈరోజేం అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు, కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో అందువల్ల హడావిడిగా కలిపి చేసేసాను. బాగలేనప్పుడు ఎందుకక్క పూరి ఇవన్నీ పెట్టుకుంటారు అంటారేమో. ఇంకా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు తప్ప పెట్టుకోవాలి కదా, వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు, వాళ్ళ కోసం ఏదో ఒక స్పెషల్ అయితే చేయాలి కాబట్టి పూరి బేసన్ కర్రీ అయితే చేశాను. చాలా బాగా చేస్తానండి నేను బేసన్ కర్రీ, చాలా టేస్టీగా కూడా వచ్చిందంట, బాగుంది బేసన్ కర్రీ అయితే. పూరి కానీ కొన్ని పొంగాయి, కొన్ని నేను రుద్దడమే అలాగా. మనం పూరి ఎప్పుడైనా సరే కలిపి రుద్దే విధానంలోనే ఉంటుంది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వీడియో తీసి పర్ఫెక్ట్గా పెడతాను. బేసన్ కర్రీ కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేను ఆలుగడ్డ వేసి కొంచెం ఎక్కువే ఉల్లిపాయలు కానీ వేస్తాను, మా ఆయనకు అలా చేస్తే ఇష్టం అనమాట. ఓకే, సబ్స్క్రైబ్.